అందరికీ నమస్కారం అండి. అతి తక్కువ కాస్ట్లోనే మీకు కనిపిస్తుంది బిల్డింగ్ ఎలివేషన్ అయితే నూట ముప్పై మూడు గజాల ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. vijayawada నియర్గా ఉంటుందండి. గోశాల లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గోశాల అండి. Vijayawada Bandar road, Benz circle నుంచి బందర్ రోడ్డు వైపు వెళ్ళే గోశాల లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇది మొత్తం హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి T V unit cupboard. Second bedroom అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఇది మొత్తం సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, కామన్ బాత్రూమ్ అయితే మీకు సందులో అయితే ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది వాష్ ఏరియా కూడా ఇచ్చారు. కిచెన్లోనే పక్కన వాష్ ఏరియా అయితే ఉంది. చుట్టూ బిల్డింగ్కి సందు కూడా వదిలారండి. మొత్తం నూట ముప్పై మూడు గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ముందు రోడ్డు వచ్చి నలభై అడుగులు అయితే ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు ఉందండి. ఇది వెంచర్లో ఉంటుందన్నమాట ఈ బిల్డింగ్. గోశాల నుంచి ఒక లోపలికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వెళ్ళవలసి ఉంటుంది. వణుకూరు అనే విలేజ్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. కేవలం నలభై తొమ్మిది లక్షలు మాత్రమేనండి. నూట ముప్పై మూడు గజాల ఈ హౌస్ నలభై తొమ్మిది లక్షలకే సేల్ అయితే చేస్తున్నారు. చుట్టూ ఉన్న సందు అయితే మీరు చూస్తున్నారు. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి హౌస్ తక్కువలోనే వస్తుంది. నూట ముప్పై మూడు గజాలు కేవలం నలభై తొమ్మిది లక్షలండి. బ్యాంకు లోన్ కూడా ఉందండి. ఆల్రెడీ బ్యాంకు లోన్లో ఉంది. మీకు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మూడు సంవత్సరాలు అయితే అవుతుందండి. త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేసి చూడండి. మంచి హౌస్, నూట ముప్పై మూడు గజాలు పడమర ఫేసింగ్ హౌస్ అండి.
ప్లీజ్ ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా హౌసెస్ కావాలన్నట్లయితే మా వీడియోస్ షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా చూస్తారు. vijayawada నగరంలో మీ ల్యాండ్స్ మీద కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా సరే కన్స్ట్రక్షన్ అయితే చేసేస్తామండి. ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే డెవలప్మెంట్ సైట్స్ ఏమైనా ఉన్నా సరే మాకు తెలియజేసినట్లయితే డెవలప్మెంట్ కూడా మేము మా దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ చేత అగ్రిమెంట్ అయితే చేపిస్తాము. Thank you.
Vijayawada vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.